Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం ఉలవలు, రాజ్మాలు, పల్లీలతోటి చూడండి దోశలు పోసుకుందాం. అది ఉలవలు ఎర్రగా కనిపిస్తున్నాయి చూడండి ఉలవలు. అది ఉలవలు, రాజ్మాలు, పల్లీలు, శనగపప్పు, పొట్టు పెసరపప్పు, కాస్త అటుకులు దీంట్లోనే వేసి నానబెట్టాను. ఒక పిరికెడనే బియ్యం చూడండి, అవన్నీ వేసి నానబెట్టేసాను. పొద్దున్న నానబెట్టి సాయంత్రం రుబ్బుకొని అది రాజ్మాలు చూడండి నానిపోయినాయి వీటితో పాటు. ఈ నీళ్ళు ఈ నీళ్ళు ఎర్రగా ఎందుకున్నాయి అంటే నేను నానబెట్టిన నీళ్ళు పారబోయానండి ఇవి. వీటితో పాటే రుబ్బుకుంటా, కాసిని కాసిని పోసుకొని రుబ్బుకుంటాం కదా మనం. ఎందుకంటే ఈ పప్పు, పొట్టు పెసరపప్పు ఇవన్నీ నానున్న వాటర్ కదా, నానున్న వాటర్ మనం పారబోయొద్దు. అందుకని ముందే కడిగేప్పుడే ఒకటికి నాలుగు సార్లు కడిగి వాటర్ పోసుకొని పెట్టుకుంటే నానిన తర్వాత కాస్త తగ్గిపోతాయి నీళ్ళు. ఆ తగ్గిన నీళ్ళతోటి అట్లనే రుబ్బేసుకోవాలి. అప్పుడు ఈ నీళ్ళల్లో మనకు నానబెట్టిన నీళ్ళల్లో ఏమీ వెళ్ళిపోవు బయటికి. చూడండి ఇప్పుడు వీటిని రుబ్బుకున్న సాయంత్రం అయిన తర్వాత ఒక్క వాయి వేసి రుబ్బాను. రేపు పొద్దున వీటిని దోశ పోసుకుందాం. చూడండి ఇప్పుడు మిక్సీలో వేసా కదా, ఇప్పుడు మనకి గిన్నెలో నీళ్ళు నానబెట్టిన నీళ్ళే కదా, ఇవే నీళ్ళు. అది చూడండి అన్నన్ని పోసేసుకుంటే ఈ వాటర్ అన్ని నాలుగు వాయిలకు నీళ్ళన్నీ అయిపోతాయి, ఎక్కువ ఉండవు, మిగలవు. ఒకవేళ కొంచెం అంత ఇంత మిగిలితే పారబోసుకోవచ్చు. చూడండి ఇది పిండి పొంగింది చూడండి ఇట్లా. తెల్లవారిన తర్వాత మనం నైట్ రుబ్బు పెట్టుకున్నాం కదా, మార్నింగ్ పిండి అంతా పొంగింది. ఇప్పుడు ఈ దోశలకి మనం చట్నీ చేసుకుందాం. చూడండి ఒకటి పెద్ద ఉల్లిపాయ కోసాను. ఆ ఉల్లిపాయలో ఈ టమాటా పచ్చడి, మనం ఊర టమాటా పచ్చడి పెట్టుకుంటాం చూడండి. ఊర పచ్చడి అయినా లేకపోతే మనం ఉడకబెట్టిన పచ్చడి ఉంటుంది చూడు, ఆ పచ్చడి ఇది తీసి ఉల్లిపాయలలో ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తాలింపు పెట్టిన పచ్చడి ఇది, అందుకని మీకు దీంట్లో కరివేపాకు మిరపకాయలు కనిపిస్తున్నాయి. తాలింపు పెట్టింది కాబట్టి బాగుంటుంది. ఈ ఉల్లిపాయలో ఈ చట్నీ వేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఇది ఉల్లిపాయ టమాటా చట్నీ. ఈ చట్నీని మనం దోశ పైన ఎట్లా రుబ్బు ఎట్లా పూసుకుందాం. దోశ పైన మనకు ఇంకా తినడానికి చట్నీ అక్కర్ లేకుండా ఈ దోశ పైన పూసుకుంటే సరిపోద్ది. చూడండి ఇప్పుడు ఈ పిండిలో అంత జీలకర్ర వేస్తున్నా, కాస్త ఎక్కువ జీలకర్ర వేస్తాను. ఎందుకంటే మనకి రాజ్మాలును శనగపప్పు పెసరపప్పు అన్నీ కలిసినాయి కదా, అందుకని కాస్త డైజెషన్కి ఇబ్బంది లేకుండా ఒక రెండు చెంచాల దాకా జీలకర్ర వేసుకుంటే కొంచెం డైజెషన్ ఇబ్బంది ఉండదు. అందుట్లో మనం నెయ్యి వేసుకొని చేసుకుంటాను కదా, అందుకని కాస్త జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ టమాటా చట్నీ, ఇంకా మనకు చట్నీ అక్కర్లేదు, ఇట్లా వేసేసుకుంటే బాగుంటుంది. ఇట్లా రాజ్మాలు, పెసరపప్పు, శనగపప్పు, పల్లీలు, బియ్యం, అటుకులు. మనకు చట్నీ కారం సరిపోద్ది. మీకు ఊర పచ్చడైనా పర్లేదు, ఉడికించుకున్న టమాటా పచ్చడైనా పర్లేదు. ఇట్లా ఉల్లిపాయ వేసి ఒక్క చుక్క వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకుంటే ఇట్లా పైన రుద్దుకోవచ్చు, బాగుంటుంది. వీటి ఎక్కువసేపు కాలక్కర్లేదు, ఎందుకంటే పచ్చడి ఉంది కదా, పచ్చడి టేస్ట్ మారిపోద్ది ఎక్కువసేపు. కావాలంటే ఈ చట్నీ పెట్టుకోవచ్చు, లేకపోతే ఆ ఎర్ర చట్నీ పెట్టేసుకోవచ్చు దోశలకు. అంతేనండి, రాజ్మా ఉలవలు దోశలు రెడీ అయినాయి. మీరు ట్రై చేయండి ఇట్లా టమాటా పచ్చడితోటి, బాగుంటాయి.
ఒకటి ఉల్లిపాయతో పోసా, ఒకటేమో సాదా చట్నీతో పోసా. మీ ఇష్టం ఎట్లయినా పోసుకోవచ్చు. ఉల్లిపాయ చట్నీ కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఉల్లిపాయలు ఎందుకులే అని ఒక్కదానికి వేసాను, ఇంకా మిగతా వాటికి ఎక్కర్ లేకుండా. చూడండి, ఇట్లా పెద్దగా పోసుకుంటే రెండు తింటే ఎక్కువ అయిపోతాయి. ఇంకా పెద్దగా దీన్ని వెడల్పు పోసుకుంటే ఒక్కటి తింటేనే సరిపోద్ది. ఉలవలు మనం ఎప్పుడు తినం కదా, అందుకని దోశల పిండిలో దోశలు నానబెట్టేప్పుడు ఒక నాలుగు చెంచాలు ఉలవలు వేసుకుంటే అవి కూడా నానిపోతాయి. ఈ రకంగా తినొచ్చు. ఉలవలు బాగా ఎముకలకు బలం కదా, ఇట్లా తినేస్తే సరిపోద్ది ఉలవలతో. రాజ్మాలు ఎక్కువ వాడము, అందుకని రాజ్మాలు ఉలవలు ఇట్లా వేసుకుంటే ఇట్లా తినేసేయచ్చు. మనకు నానతాయి కాబట్టి ఈజీ డైజెషన్. అంతే. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా బాగుంటాయి, హెల్తీగా.